నేను నల్లని దానినని నన్ను చిన్న చూపులు చూడకండి. నిజమే, మనుషుల యొక్క స్వభావం ఎలాగుంటుందంటే ఎదుటి వారిలో ఉన్న బలహీనతలు చూసి, ఎదుటి వారిలో ఉన్న లోపాలు చూసి చిన్న చూపులు చూసేవారు సమాజంలో ఉంటారు, సంఘాలలో ఉంటారు, బంధువులలో ఉంటారు, స్నేహితుల్లో కూడా ఉంటారు కదా. ఉదాహరణ చెప్పనా, నాలాంటి వికలాంగులను చూసారనుకోండి, చాలామంది గొప్పగా ఏమీ చూడరు, కుంటోడా అంటారు. అలా అన్నవాళ్ళు కూడా నా జీవితంలో కూడా నేను చూశాను. కుంటోడా అన్నవారు ఉన్నారు, ఏండి అవుటోడా అన్నవారు ఉన్నారు, యాండి టింకు అనేని ఇలాగా నీచంగా తృణీకరించి మాట్లాడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమందిని ఏండి ఇలాగా ఏండి తృణీకరించి మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది లావుగా ఉన్నారనుకోండి, కొంతమంది వ్యక్తులు బండోడా బండదానా అంటారు. పేదోడిని చూసి దరిద్రుడా దరిద్రురాలా అంటూ ఉంటారు. అలాగే భర్తను కోల్పోయిన విధవరాండ్రను కూడా ఏండి నీచంగా చూసేవాళ్ళు, తక్కువగా మాట్లాడేవారు. వాళ్ళు ఎదురొస్తే ఏండి వాళ్ళ శుభకార్యాలకు వస్తే ఏండి ఎన్నో రకాలుగా సణుక్కునేవారు, గొణుక్కునేవారు కూడా ఉంటారు. మీకు ఒక్క మాట చెప్తాను బిడ్డలారా, మీకు దండం పెట్టి చెబుతాను. మనిషి జీవితం ఎప్పుడు ఎక్కడ ఎందుకు ఎలా మారిపోతుందో మనకి తెలియదు, ఎలా ముగిసిపోతుందో కూడా తెలియదు. ఈరోజు నీ ఆరోగ్యం బాగుండొచ్చు, నువ్వు నీకు బలం ఉండొచ్చు, నీకు ధనం ఉండొచ్చు, బలం ఉండొచ్చు, వెనకాల బంధు గణం ఉండొచ్చు, నీకు మంచి ఉద్యోగం ఉండొచ్చు, మంచి పొజిషన్ ఉండొచ్చు. అవి లేనోళ్ళు చూసి నువ్వెప్పుడు తృణీకరించి మాట్లాడకు. ఎందుకంటే నేను ముందే చెప్పాను కదా, జీవితం ఎప్పుడు మారిపోతుందో, ఎప్పుడు ముగిసిపోతుందో, ఎవరి జీవితం ఏ పరిస్థితులు ఎలా మారిపోతుందో తెలియదు. కానీ ఈరోజు నీకు బలం ఉందని బలము లేనోడిని తృణీకరించి మాట్లాడకు. నీకు అందం ఉందని అందం లేనటువంటి వారిని నల్లోడాని, నల్లదానని, కుంటోడాని, అవుటోడాని, బండోడాని, బండదానని, ఏదో లోపముందని ఏండి గుడ్డోడా అని, లేదా ఇంకోటి ఇంకోటో అలా ఎప్పుడు తృణీకరించి మాట్లాడుకో. ఏమో ఏ రేపొద్దున తేడా వస్తే నీ జీవితం ఎలా మారిపోవచ్చేమో, ఓ భయంకరమైన వ్యాధి వచ్చి పడితే నీకున్న అందం కోల్పోవచ్చేమో, ఏదైనా యాక్సిడెంట్ అయితే నువ్వే అవుటోడు అవ్వచ్చేమో. ఏండి చెప్పలేం. పెద్దోళ్ళు అంటారు కదా, బడులు వాడలు అవుతాయంట, వాడలు బళ్ళు అవుతాయంట కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితం బాగుంది, సంతోషమే. నీకు మంచి పొజిషన్ ఉంది, సంతోషమే. ఏంటి నీకు ధనము, పేరు, ప్రఖ్యాతులు ఏదో ఉంది, సంతోషమే. ఈరోజు నువ్వు గెలిచావు, అలాగని ఓడినోడిని చూసి తప్పుగా మాట్లాడకూడదు కదా, తృణీకరించి మాట్లాడకూడదు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది మంచి లక్షణము కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఉన్న బలము ఎప్పుడు ఉంటుందని గ్యారంటీ లేదు, అది నువ్వు తెలుసుకో. ఈరోజున్న అందము ఎప్పుడు ఉంటుందని గ్యారంటీ లేదు, అది నువ్వు తెలుసుకో. ఈరోజు నువ్వు గెలిచావు, ఈరోజు అతను ఓడిపోయి ఉండొచ్చు, లేదా ఆమె ఓడిపోయి ఉండొచ్చు. నా దేవుడు దీవిస్తే ఆ ఓడినోళ్ళే ఒకరోజు గెలుస్తారు. ఈరోజు ఓడిపోయినోడే, ఈరోజు చెడిపోయినోడే, ఈరోజు పడిపోయినోళ్ళే, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరైనా కావచ్చు, రేపొద్దున్న నా దేవుడు దీవిస్తే వాళ్ళే గొప్పోళ్ళు అవుతారు, వాళ్ళే గనులు అవుతారు, వాళ్ళే ప్రయోజకులు అవుతారు. కాబట్టి ఎప్పుడు ఎవరిని కూడా లోపాలు ఎత్తి చూపించడము నీకు మంచిది కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా.